అందరికీ నమస్కారం. నేను మీ వాయిస్ ఆఫ్ Telugu Web. ఈ రోజు విజయనగరం జిల్లాలో ఉన్న కుమ్మరి వీధి దగ్గర అరవై ఏళ్ళ నుంచి పనిచేస్తున్న తాతగారి దగ్గరికి వచ్చామన్నమాట. ఇక్కడ అరవై ఏళ్ళుగా అతను పనిచేస్తున్నారు. ఇదే వృత్తిలో అరవై ఏళ్ళుగా పనిచేస్తున్నారు.
అప్పుడు పన్నెండు సంవత్సరాల కాంచి నేర్చాడు. ఇప్పుడు డెబ్బై రెండు సంవత్సరాలు అయింది తాతయ్యకి. ఇప్పుడు ఆ కులవృత్తి మీద బ్రతుకుతున్నాను. ఆ కులవృత్తి మీద బతుకుతాను. చాలీ చాలని తిండి, అలాగే తా భార్యాభర్తలు ఇద్దరిని కష్టపడి అలా జీవనోపాధి చేస్తాను. అయ్యో ఈ పని చేస్తే పిల్లలకి ఎవరికి కూడా పనికిరాదు, వాళ్ళు కూడా పస్తులు నానా బాధలు పడతారనేసి చదివించాం. మంచివాడు చంద్రబాబు నాయుడు, పేదోళ్ళు అంటే ఎంతో ఇష్టం.
ఈ మట్టి అనేది కుండకి అంటే తయారు చేయడానికి ఏ మట్టే కావాలని మీకు ఎలా తెలుస్తుంది?
మేము చెరువులు ఒక ఐదారు చెరువులు ఉంటాయమ్మ. ఆ చెరువు దగ్గరికి వెళ్ళి ఆ చెరువుల్లో తనిఖీ చేస్తాం. ఈ మట్టి బాగుంటుందా, ఆ చెరువు మట్టి బాగుంటుందా అన్ని తనిఖీ చేస్తే కొన్ని చెరువులు కొన్ని చెరువులు బాగానే ఉంటుంది ఆ మట్టి. ఈ కుండల దగ్గర రాళ్ళు గట్ట ఉంటుంది, బాగానే ఉంటది. ఈ మట్టి మట్టి బాగుంటది అన్నప్పుడు బల్లోళ్ళు చెప్తాం తాటరి వాళ్ళకి, బాబు ఈ మట్టి బాగుంటుంది, ఈ మట్టి మాకు తీసుకొచ్చి వెయ్యి, నువ్వు ఆ లోడుకి ఎంత తీసుకుంటావో అంత తీసుకో.
లోడ్కి ఎంత తీసుకుంటారు?
ఆ లోడుకి పదిహేను వందలు తీసుకుంటున్నారమ్మా. లోడుకి పదిహేను వందలు తీసుకుంటున్నారు. ఆ మట్టి బాగానే ఉండదు. ప్రతి లోడ్ లోడుకి మేము పదిహేను వందలు ఇచ్చేస్తుంటాము. తెచ్చి మాకు ఇక్కడ పోసేస్తుంటారమ్మా. చూపించుతాం, వాళ్ళు తెచ్చి వేస్తారు మాకు. ఆ తెచ్చేసుకొని మేము ఈ మట్టి మట్టి చక్కగా ఉంటదమ్మా. కుండలు గట్రా తయారు చేయడానికి బాగానే ఉంటది, రాళ్ళు ఉండదు.
ఈ మట్టిలో రాళ్ళు ఏమి ఉండవా?
ఆ రాళ్ళు గట్రా ఏటి ఉండవు. మేము ఈ మట్టిలోని ఇసుక తెస్తాం, ఇసుక కలుపుతాం. మళ్ళీ పుట్టమట్టి అనేసి ఆ పుట్టమట్టి తెచ్చి అది కొద్ది కలుపుతాం. ఇదే అది కలిపి కుండలు
అంటే నాగబొమ్మ పుట్టలు అంటారు.
ఆ నవకం పుట్టలు అటు ఉండి అలాంటి ఆ అది కొద్దిగా అంటే ఇది పది తట్టల మట్టి అయితే తట్ట మట్టి అది వేస్తాం అమ్మా.
ఆ పుట్టలు మట్టి దీంట్లో కలుపుతారు.
ఆ మట్టి ఆ కలపడానికి బాగుంటది.
ఆహా, అది కలపడానికి రీజన్ ఏంటి?
దాని మీద ఇసుక ఒకటి వేస్తాం అమ్మా.
ఉమ్,
ఆ గడ్డతో ఇసుక తీసుకొచ్చి అది ఇది కలిపేసి మిక్చర్ చేసి కుమ్ముతామమ్మా.
ఉమ్,
కుమ్మేసి కుండలు తయారు చేస్తాం. అప్పుడు ఆ కుండ బాగానే ఉంటది.
ఉమ్,
ఆ బాగానే ఉంటది అంటే మరి ఎవరు ఓడుకున్నా కుండల మట్టు చాలా చక్కగా ఉంటాయి.
ఉమ్,
ఆ కుండలో ఓడుకుంటే మట్టుగాను అందరికీ ఆరోగ్యం బాగానే ఉంటది.
ఉమ్,
ఆ అందులో ఎవరు తిన్నా సరే బీపీ గాని షుగర్ గాని ఏటి రాదు, అంత చక్కగా ఉంటది.
ఉమ్,
గవర్నమెంట్ మట్టుగా మట్టి అంటే ఏ చెరువులో ఉన్నా మాకు ఆ ప్రభుత్వం ఆర్డర్స్ ఉన్నదమ్మా. ఏ చెరువులు మమ్మల్ని తెచ్చుకున్నా మమ్మల్ని ఏం అడ్డకూడదు అనేసి మాకు జీవో ఉన్నది.
ఉమ్, ఉమ్. ఆహా, జీవో ఉన్నది.
ఆ జీవో ఉన్నది. ఆ జీవో వల్ల మనం ఏ చెరువుకి వెళ్ళా తెచ్చుకున్నా మమ్మల్ని ఏం అనరు.
ఉమ్,
కాసు బ్రహ్మానంద రెడ్డి అప్పుడప్పుడు జీవో ఇచ్చారు.
ఉమ్,
ఆ జీవో మాట మేము ఏ చెరువుకి వెళ్ళి మట్టి తెచ్చుకొని మమ్మల్ని ఎవరు అట్టే ప్రశ్న లేదు.
ఉమ్,
అప్పుడు ఈ తాతర వాళ్ళకి తెచ్చి చెప్పేసి, బాబు ఈ మట్టి బాగానే ఉన్నది, మాకు ప్రతి లోడు తెచ్చి వేసి అందరికీ.
ఉమ్,
మేము ఇంచుమించు ఒక ఒక నలభై యాభై మంది, ఇంచుమించు యాభై మంది ఉన్నాము.
ఉమ్,
మనిషికి రెండు లోడ్లు లేక తెచ్చుకొని సంవత్సరానికి రెండు లోడ్లు తెచ్చుకొని వేసుకొని మా కుండలు తయారు చేసుకుంటాం.
మీ కుండలు తయారు చేయడానికి ఎన్ని టన్నులు పడుతుంది మరి?
మాకు రెండు తాటలు పడుతుంది సంవత్సరానికి.
సంవత్సరానికి రెండు
రెండు తాటలు పడుతుంది. ఇప్పుడు మేము నలభై మంది ఉన్నాం, నలభై మంది నలభై రేలు తెచ్చుకుంటాం. తెచ్చుకొని అందరం కుండలు చేసుకొని ఏదో బతుకుతారు అలాగా చేసుకొని జీవనోపాధి.
మట్టిలో కుమ్మినప్పుడు రాళ్ళు ఏమైనా ఉంటాయా?
ఆ రాళ్ళు ఉంటాయి కానీ ఎక్కడో ఉంటదమ్మా రాళ్ళు. అక్కడ ఒకటి ఒకటి ఉంటే తీస్తాం, ఆ కాలు తగులుతుంది, కాలు తగిలింటే తీసేసుకుంటాం అనమాట. అవి ఎంత బాగా కుమ్మితే అంత బాగా కుండలు మంచి బాగా వస్తాయి అన్నమాట. కుమ్మకపోతే బాగా రావు.
ప్రతిసారి కుండ తయారు చేసినప్పుడు కుమ్మలు
ఆ కుమ్మాల. ఆ కుమ్మితేనే చాలా చక్కగా వస్తాయి కుండలు. మనం ఎలా కావాలంటే అలాగే నీట్ గా వస్తాయి, కుమ్మకపోతే నీట్ గా రావు.
కొంచెం మెత్తబడుతుందా కుమ్మడం వల్ల?
ఆ మన కుమ్మడం వల్ల మంచి గట్టితనం రావాలా. గట్టితనం వస్తే మంచి సాపుగా వస్తది అనమాట మట్టి కుమ్ముతుంటే. ఆ సాపుదనంలో కుండలు కూడా మంచి సాపుగా వస్తాయి, బాగుంటాయి అన్నమాట, మంచి షైనింగ్ వస్తాయి. కుమ్మకపోతే మరి షైనింగ్ గా రావు, బాగోదు అనమాట. అందుకనమాట బాగా శుభ్రంగా కుమ్ముతాం అన్నమాట మట్టి.
ఈ కుండలు అనేవి ఆరుతాయి కదా, ఆరి ఆరిన తర్వాత తడిపితే ఒక స్మెల్ వస్తాయి, మంచి స్మెల్ వస్తది. అలా వాసన రావడానికి కారణం ఏంటి?
ఆ వాసన రావడానికి కారణం ఏంటంటే ఆ మట్టి తాలూకా ఈ కుమ్మడంలోనే మంచి షైనింగ్ వచ్చి వాసన వస్తది, మంచి బాగా అదొక వాసన వస్తది. ఆ వాసన చూడాలనిపిస్తుంది ప్రతి ఒక్కరికి కూడా. వాసన చూడాలనిపిస్తుంది. ఆ కుండ కాలిన తర్వాత కూడా అందులో కుండలో వండుకుంటే మంచి చాలా రుచిగా ఉంటది. ఈ వాటర్ వేస్తేనే కుండ తయారవుతుంది. వాటర్ వేయకుండా కుండ తయారు చేయాలంటే నా చెయ్యి ఆరిపోతుంది, ఆ మట్టి ఆరిపోద్ది. అందుకే ఈ వాటర్ మట్ట కంపల్సరీగా వేస్తుంటేనే కుండ తయారవుతుంది. వాటర్ లేనిది కుండ గట్ట తయారవ్వదు. మన చేతిలో ఎంత ఆర్ట్ ఉన్నా వాటర్ ముట్ట వేసి కుండ తయారు చేయాలి. ఈ కుండ ఎలాగా తయారు చేయడానికి కారణం ఏంటంటే ఇదిగోండి ఈ బద్ద ఉండాల. ఈ బద్ద ఉంటే దీంతో ఇలా తయారు చేస్తే మనం ఎలా తయారు కావాలంటే దీని వల్ల వస్తుంది, దీని వల్ల కరెక్ట్ గా వస్తుంది. అంతేగానేసి అది పెట్టకపోతే మట్టుకైనా ఆ కుండ ఆకారం రాదు. అందుచేత మటు కంపల్సరీగా ఈ బద్ద అనేది ఉండాలా, బద్ద ఉండాలా, దారం ఉండాలా, దీనికి ఒక పాత ఉండాలి. అందుకే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మా దగ్గర ఎప్పుడు ఉంటారు అనమాట. ఆ మూడు లేని బ్రహ్మతోలక ఆ అస్త్రం అనమాట. ఇది విష్ణు చక్రం అంటే విష్ణుమూర్తిది అనమాట. మాకు శాపకారం ఉంది పూర్వం నుంచి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మా దగ్గర ఉంటారట ఇప్పుడునట. అందుకే ఈ మూడు పాత దారం ఇవేవి లేకపోతే మాకు ఇవేవి లేకపోతే కుండ తయారవ్వదు. ఈ మూడు ఉండాల. ఈశ్వరుతో గజేశ్వరం చక్రం కర్ర ఉంటది, అందరికి తెలిసే ఉంటది. ఆ కర్ర కూడా ఉండాలి, ఉండి చూపిస్తా. అన్ని ఉంటే కుండ తయారవుతది. ఈ పాత దారం బద్ద ఇవన్నీ ఉండాలి. ఈశ్వరుతో గజసాలం ఉండాలి. ఇది ఉంటేనే అప్పుడు తిప్పుకొని కుండలు తయారు చేశారు. ఇప్పుడు ఇవి లేకంటే ఇప్పుడు ఉన్నాయంటే చంద్రబాబు నాయుడు వచ్చి ఈ కరెంట్ మిషన్లు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇవేమి మరి అక్కర లేకపోయినా ఇవి మట్టుకు ఉండాల. ఈ చక్రం ఈ కర్ర గట్ట మరి అక్కర్లేదు అంటే మాకు సులువుగా అతను ఇచ్చారు మహానీయుడు చంద్రబాబు నాయుడు. ఒక మాట చెప్తాను వినండి.
కుండల్లో తయారు చేసిన ఏ వస్తువైనా రుచిగా ఉంటది. ఎవరికి కుండల్లో వండుకుంటే ఎవరికి ఏ జబ్బు రాదు. పూర్వమే మన తల్లిదండ్రులు కూడాను కుండల్లో తినేవారు. ఎవరైనా కాపులు గాని, ఎలవలు గాని, కోమట్లు గాని ఎవరైనా కుండలు తిన్నన్నాళ్ళు ఎవరికైనా బీపీ కానీ షుగర్ కానీ ఎవరికి పూర్వం ఎవరికి తెలియదు.
వాళ్ళు ఎన్నిసార్లు చేశారు?
ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా కుండ మానేసి తెప్పేళ్ళు గట్రా వండుకుంటారు అందరూ. ప్రతి ఒక్కరికి బీపీ షుగర్, చిన్నపిల్లలు కూడా బీపీ షుగర్ వచ్చేస్తుంది. కుండలో తింటే అంత ఆరోగ్యంగా ఉంటారు. పూర్వం కుండలో తినే ముసలి వాళ్ళు అందరూ కనీసం వంద సంవత్సరాలు ఉండేవారు, కనీసం తొంభై సంవత్సరాలు ఉండేవారు. అందుకే ఎవరైనా సరే కుండలో వండుకుంటే రుచిగా ఉంటది, చక్కగా అందులో వండుకొని తినండి, బాగుంటారు, ఆరోగ్యం బాగుంటది.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కదా, మీకు ఏమైనా కుండలు తయారు చేయడానికి ఏమైనా మిషన్లు గట్టా ఏమైనా ఇచ్చారా?
ఆ మన చంద్రబాబు నాయుడు వచ్చేసి కుండలు తయారు చేసిన మిషన్ ఇచ్చాడమ్మా అందరికి, అందరికి ఇచ్చాడు, అందరికి మిషన్లు ఇచ్చారు.
ఆహా, అందరికి మిషన్లు ఇచ్చారు.
ఏవో లోన్స్ కూడా అందరికి ఇచ్చారమ్మా, సబ్సిడీ మీద ఇచ్చారు.
ఉమ్, ఉమ్.
కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి ఇంకా రాలేదమ్మా.
మీకు వచ్చిందా?
ఆ నాకు రాలేదమ్మా ఇంకా సబ్సిడీ గట్రా ఇంకేటి లోన్ గట్రా రాలేదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే నాకు అరవై సంవత్సరాలు దాటిపోయి ఎవరని ప్రభుత్వం అంటున్నది, అందుకని నేను పెట్టలేదు.
ఉమ్,
నాకు ఎవరు మరి అరవై సంవత్సరం దాటిపోతే ఎవరు అంటున్నారు కానీ నేను పెట్టలేదమ్మా.
అవును. ఉమ్.
అయినా మొత్తానికి చంద్రబాబు నాయుడు మట్టుకు ఎప్పుడు ఉండాలమ్మా, అతను మహనీయుడమ్మా, అతను పేదోళ్ళ పాలిటి దేవుడు అతను.
సన్ ఎడ్యుకేషన్ ఏ ఏ లాంగ్వేజ్ పాపం?
మీ ప్రయాణం ఎలా మొదలైంది అసలు?
నా ప్రయాణం దులాత మా నాన్నగారు కుండలు తయారు చేయడం నేర్పారు.
ఉమ్,
ఆ నేర్పిన తర్వాత అలాగ ప్రయాణం అలా కుండలు రోజుకు ఒక రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు అలా తయారు చేసుకుని భార్య పెళ్లి చేసుకున్నాను. భార్యను పెళ్లి చేసుకుని ఇద్దరు ఇదే దీని మీద రోజుకు నాలుగు వందలు ఐదు వందలు ఇద్దరికి అలాగ ఆరు వందలు వస్తుందమ్మా.
ఉమ్,
ఆ జీవనోపాధి అలాగా భార్య నేను అలాగ గడుపుకుంటున్నామమ్మా. చాలీ చాలంది అనమాట. అంటే పూర్తిగా మనకు ఎక్కడికి ఐదు వందలు ఆరు వందలు వచ్చిందంటే చాలదు కదా. పిల్లలు ఒకటి ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలు పెంచాలి. ఈ మీద తాగుతుంది కాదు. అయినా ఒక పూట తిని ఒక పూట తినక నానా కష్టాలు అనుభవించామమ్మా జీవనోపాధి మట్టుగా, భార్య భర్తల మట్టుగాను. ఆ మయాన్ని ఇల్లు ఉండేది, కమ్మల ఇల్లు ఉండేది. ఆ కమ్మల ఇల్లు కారిపోతుండేది. దాన్ని నియంత్రణకు నానా అవస్థలు పడేవాళ్ళు. ఎన్నో కష్టాలు అనుభవించామమ్మా మరి ఈ పని చేసి మట్టుగాను.
ఉమ్,
అందుకనే నా పిల్లలకి ఎవరికి ఈ పని నేర్పించకూడదు, దీనివల్ల ఉపయోగం లేదని పిల్లల్ని ఇద్దరిని చక్కగా చదివించానమ్మా.
ఉమ్,
చదివించాను, ఇద్దరు కూడాను గ్రాడ్యుయేట్ అయ్యారు, అందరూ డిగ్రీలు చేసి ఉన్నారు చేసి ఉన్నారు.
ఉమ్,
కానీ ఎక్కడికి వెళ్ళే ఉద్యోగానికి వెళ్ళా సరే పాపం వాళ్ళకి ఇవ్వడం లేదు. నంచాలు ఎవరికైనా వెళ్తే నంచం తీసుకోండి, ఆ నంచం తీసుకుంటున్నారంటే ఉద్యోగం రావడం లేదు.
ఉమ్,
నంచం ఇవ్వాలంటే మా దగ్గర ఏ డబ్బు లేదు.
ఉమ్.
అందుకోసం పాపం వాళ్ళ కింద మీద పడిపోయి ఇంకా మరి ఉద్యోగం రాకపోతే ఈ బా డిగ్రీ చదివి బట్టల షాపులో పని చేసుకుంటున్నాడు. మరి ఏదో ఒకటి చేయకపోతే ఆడి ఉపాధి ఎలాగా, అందుకనమాట.
అవును.
ఇంకో చిన్న అబ్బాయి ఉన్నాడు, నానా అవస్థలు పడుతున్నాడు. కోర్టుకి వెళ్ళాడు, కోర్టుకి వెళ్ళి ఉద్యోగం వచ్చింది. ఆ రెండు రోజులు లంచాలు తీసుకొని అమ్ము దొబ్బాడు, అది రాలేదు.
హ్మ్.
ఇన్ని బాధలు పడుతున్నాడు చిన్న అబ్బాయి.
హ్మ్.
నా పని వల్ల నానా అవస్థలు పడుతున్నాడు. చాలీ సాలని బతి ఇది.
హ్మ్.
పోనీ దీనివల్ల రాబడి తక్కువ ఉన్నది కనుక వాళ్ళే చదువుకుంటూ బాగుంటది కదని చదివించాను.
హ్మ్.
చదివితే ఎక్కడికైనా ఉద్యోగానికి వెళ్తే డిగ్రీ ఎంఎస్సి చేశాడు, ఉద్యోగం రాదు.
హ్మ్.
ఇంటర్వ్యూకి వెళ్తే ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతుంది, ఆ ఉద్యోగం ఇవ్వడం లేదు.
హ్మ్.
ఎవరో దానికి డబ్బులు ఏవో కట్టేస్తారు. మనం డబ్బులు ఇవ్వాలంటే మన దగ్గర ఎటు ఉంటది, మేము ఒట్టుకెళ్ళి మట్టి ఇచ్చేయాలి కానీ ఆడికి మరి ఇంకేట్లే, మనమే డబ్బు ఇవ్వగలం. అందుచేతన మట్టుకే నా పాప మా కుర్రోడు కింద మీద పడుతున్నాడు, నా అవతల పడుతున్నాడు. జీవనోపాధి ఇలా చేసుకున్నాను. నాకు డెబ్బై రెండు సంవత్సరాలు అయిపోయింది. ఇక ఏంటంటే
డెబ్బై రెండు సంవత్సరాలు తాతగారు మీకు. ఈ స- ఈ వయసులో కూడా మీరు కష్టపడుతున్నారు.
మరి కష్టపడకపోతే మరి భూవేలకు వస్తుంది. మా ఇంటికి తాతల తండ్రి సంపాదించింది కుండలు తయారు చేసి ఎవరు సంపాదన అంటూ ఉండదమ్మా. ఆ రోజుకి ఆ రోజే. ఇంకా అందులో సాలి సాలను బతి కుండలు చేసిన ఎవరికైనా సరే సాలి సాలను బతి కానీ పూర్తిగా కష్టం తిండికి ఉంటది అంటే ఉండదమ్మా.
హ్మ్. హ్మ్.
నేను ఎన్నో రాత్రులు తిండి లేదు, ఎన్నో రాత్రులు మధ్యాహ్నం పూట కూడా అన్నం లేదు, మా పిల్లలు కూడా అన్నం లేకుండా ఉండేవాళ్ళం. రోజుకు ఒక పూట, ఒకప్పుడు నా చిన్నతనంలోనే రోజుకు ఒక పూట అన్నం తినడానికి ఎంతో కష్టమైపోయేది.
ఒకప్పుడా? హ్మ్.
సాయంకాలం మా నాన్నలు ఉంటప్పుడు మా నాన్న అగ్గేసి అంటే ఆ పొయ్యి వెలిగిందో చూసేవాళ్ళం. ఎందుకంటే ఆ మా నాన్న పొయ్యి వెలిగింది, ఇవాళ రాత్రికి అన్నం ఉంటదని ఆశపడేవాళ్ళం.
హ్మ్.
అలాంటి రోజులు కూడా ఉన్నాయమ్మా. అందుకే కుమ్మరి పని చేసే వరకు ఎవరికి జరగదు, తిండికి ఉండదమ్మా, చాలా కష్టం బ్రతకడం మట్టుగాను. చంద్రబాబు నాయుడు పేదోళ్ళంటే ఎంతో ఇష్టం. అతను నూరేళ్ళు చక్కగా ఆ భగవంతుడు చల్లగా చూడాలి. ఆ వెంకటరమణి ఆయన చల్లగా ఇప్పుడు చూస్తాడు అతన్ని. ఎందుకంటే ఈ రోజు ఆ వెంకటరమణి ఉండడం అతను బతికున్నాడు, అతను ఏనాడో చనిపోవాల్సిందే. అతనిలో అంత మంచి గుణం ఉంది. పేదోళ్ళు అంటే గొప్ప ఇష్టం అమ్మ చంద్రబాబు నాయుడు ముట్టుగా.
అతను గవర్నమెంట్ నుంచి మీకు ఏదైనా రావాలి అని ఏమైనా అడగాలనుకుంటున్నారా?
నేను అడగాలంటే నాకు ఏజ్ అయిపోయింది అంటున్నారు కదమ్మా, ఎవరైనా అంటారు. మరి ఎవరంటే మనం పెట్టినా మరి బ్యాంకుల చుట్టూ తిరగాల, నాకే నేను కష్టపడపోతే కానీ నాకు జరగదమ్మా.
హ్మ్. హ్మ్. మీరేమైనా అడగాలనుకుంటున్నారా? మీకు కావాలి ఏదైనా వస్తువు?
ఆ నేను అడగాలంటే ఎవరినో పెద్దల దగ్గరికి వెళ్తే వాళ్ళు గసిరేస్తారమ్మా. బ్యాంక్ వెళ్ళామంటే ఏ బాబా నీకే ఇప్పుడు బ్యాంక్ లోను లేదు ఏంటి గసిరేస్తారమ్మా.
హ్మ్.
అలాంటప్పుడు మనం ఆడికి వెళ్ళడం, ఇక నాలుగు గసిరేయడం, మనకి చదువు తెలియదు, ఆడికి మాట్లాడలేము. అందుకోసం అనేసి మరి ఎక్కడికి వెళ్ళదలుచుకోలేదమ్మా. ఆ కుర్రోడికి ఏదో చిన్న ఉద్యోగం ఏదో వస్తే హాయిగా ఆ కుర్రోడు వల్ల మనం కొద్ది కొద్ది గెంజి తాగుతాం కదా అని ఆశిస్తాను. ఆ దేవుడు ఎప్పుడు చూస్తాడో, ఆ చంద్రబాబు నాయుడు ఎప్పుడు చూస్తాడో, ఆ కుర్రోడికి న్యాయం చేయాలని కోరిక. ఆ ప్రజలందరూ పేదవాళ్ళందరినీ అతను న్యాయం చేయాలని నేను ఎంత ఆనందపడుతున్నానమ్మా. పేదవాళ్ళందరినీ కూడాను అందరినీ చక్కగా చూడాలి ఆ చంద్రబాబు నాయుడు. అందరూ బాగుంటే ఆయన పేరు జీవితాంతం అలా ఉండిపోద్ది.
నీళ్ళు ఎందుకు తాతగారు ఆరబెడతారు?
ఆ నీళ్ళలోని తొలాత కొద్దిగా ఎండలో పెడతాం, కొద్దిగా ఆరాక అప్పుడు నీళ్ళలో పెట్టాలి.
ఉమ్.
ఆ నీడ నీడ అనేది అలాగా ఏకం ఇంట్లోనే ఉండాలి. మరి బయటని కానీ ఎండలో పెట్టామంటే కుండలన్నీ పోతాయి మొత్తం.
ఏ రోజైనా ఈ కుండల వృత్తి మీద ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయా?
ఏడ్చిన వేటే ఒక పూట తిని ఒక పూట తినక రాత్రికి అజ్ఞాతం అయ్యో భయం పడి భయపడే ఏజ్.
ఈ పని ఎప్పుడైనా వదిలేయాలని ఎప్పుడైనా అనుకున్నారా? అంటే ఇంకా నాకు ఈ పని చేస్తున్నాను, డబ్బు రావట్లేదు అని ఎప్పుడైనా అనుకున్నారా?
ఎన్నో సార్లు అనుకున్నాం మానేద్దాం అనుకుంటున్నాను. మానేద్దాం అనుకుంటే ఎక్కడికి వెళ్ళాను, వాళ్ళు మరీ కూలేవారు, వాళ్ళు అక్కడ మరీ శ్రమ పెడేస్తారు. ఆ భార్యాభర్తలు ఎక్కడే రోజుకు రెండు వందలు మూడు వందల రూపాయలు నాలుగు వందలు ఐదు వందల రూపాయలు పని చేసుకుని అలాగే జీవనోపాధి చేసుకొని అలాగే కష్టాలు పడుతూ అలాగే జీవనోపాధి చేసుకుని పిల్లలు మామూలు స్కూల్లో చదివించాను. చదువుకున్న అయినా ఏదో దొరుకుతుంది కానీ వాళ్ళు కష్టపడి అలా చదువుకోమంటే వాళ్ళు బుద్ధిమంతులు. ఇంతవరకు ఆ డబ్బు లేక పది పైసలు లేక ఇంతవరకు నాకు డెబ్బై రెండు సంవత్సరాలు పిల్లలు కానీ నేను కానీ టీ ఎలాగ ఉంటుందో తెలియదు మాకు.
ఉమ్.
ఎందుకంటే పేదరికం అంత దీనిగా ఉండేది అప్పుడు. పది పైసలు అంటే ఎంతో కష్టం. ఆ పది పైసలు ఉడలు తెచ్చిస్తే నలుగురు పిల్లలు కూడా ఒక పొడివిచ్చి ఇంత గంజి ఇంత బొవ్వేసి తినిపించే రోజులు కూడా బోల్డ్ ఉన్నాయి. అన్ని కష్టాలు అనిపించాను కనుకను మరి ఇంకెక్కడికి పనికి వెళ్ళా మన్నాట వాళ్ళకి పని ఎవరు ఎక్కడికి వెళ్తే రెండు వందలు కట్టిస్తారు. మా ముసలి దగ్గర వెళ్ళలేదు. మరి ఎక్కడికి వెళ్ళకంటే ఇందులోనే సాగించాం. ఈ పిల్లలకి మట్టుకు ఇందులో ఉండకూడదు అనేసి అందుకోసం వాళ్ళు చదివించాం. మామూలు గవర్నమెంట్ స్కూల్లోనే అందుకు చదువుకున్నారు, అమ్మ కష్టపడి చదివారు. కానీ ఇప్పుడు ఇప్పుడు ఉద్యోగాలు గట్రా రాలేదు, నానా అవస్థలు పడతారు. ఎక్కడికైనా వెళ్ళాను లంచాలు, లంచం ఇవ్వాలంటే మన దగ్గర తిండికే లేదు, ఇంకేం లంచం ఇస్తాం వాళ్ళకి.
ఉమ్.
అందుకనే భగవంతుడు ఉన్నాడని నానా అవస్థలు పడుతున్నారు చదువుకొని.